అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈ సంవత్సరం వినాయక చవితి ఆగస్టు 27వ తేదీన బుధవారం రోజున కలిసి వస్తుంది. బుధవారం రోజున వినాయక చవితి రావడం చాలా అరుదైన శుభయోగమని చెప్పవచ్చు. ఈ రోజున ఎప్పుడు పూజ చేయాలి, ఏ వస్త్రాలను ధరించాలి, ఎన్ని నైవేద్యాలను పెట్టాలి, ఏ పువ్వులతో వినాయకుణ్ణి పూజించాలి అన్న వివరాలనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి. ఇక తెల్లవారుజామునే పూజ చేయడం శ్రేయస్కరం. ఉదయం సింహలగ్నంలో 5:20 నుండి 7:20 మధ్య కాలంలో గణపతి పూజ చేస్తే ఆశీర్వాదం రెట్టింపుగా కలుగుతుంది. అలాగే ఉదయం కుదరకపోతే వృశ్చిక లగ్నంలో 11:30 నుండి 11:50 మధ్య పూజ మొదలు పెట్టవచ్చు. శుభముహూర్తాల్లో చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ రంగు వస్త్రాలను ఇంటిలో ఉన్న వారందరూ ఖచ్చితంగా ధరించాలి. ఈ రోజున ఆకుపచ్చని వస్త్రాలను ధరించాలి. ఇంట్లో ప్రతిష్ఠాపించే విగ్రహం మట్టితో చేసిందై ఉండాలి. అది అత్యంత ముఖ్యమైనది. గణపతి విగ్రహం అనేది కూర్చొని ఉండాలి. అలాగే విగ్రహానికి తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో ప్రతిష్ఠాపిస్తే పూజకు మరింత ఫలితం అనేది కలుగుతుంది. వినాయకుడి పూజలో పత్రి అనేది చాలా ముఖ్యమైనది. 21 రకాల పత్రితో గణపతిని పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అపారమైన సంపద అనేది లభిస్తుంది. అలాగే ఈ 21 రకాల పత్రిలు దొరకడం సాధ్యం కాకపోతే కనీసం 9 పత్రాలైనా సరే తప్పక సమర్పించుకోవాలి. ఆ తర్వాత ఈ రంగు పూలతో పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పువ్వులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మందారం పువ్వులు, గులాబీ పువ్వులు కానీ ఈ ఎరుపు రంగు కలిగిన పువ్వులను పూజలో వాడడం అత్యంత ఎరుపు మందారం పువ్వులను వాడటం వలన అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఎరుపు రంగు కలిగినటువంటి గులాబీ పువ్వులను వాడటం వలన కుటుంబంలో ఆదాయం పెరుగుతుంది. అలాగే గణపతికి గరక అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి గరక లేనిదే గణపతికి పూజ అనేది చేయకూడదు. పూజలో ముఖ్యంగా ఉండవలసినది గరక. గరక ఉంటేనే పూజ అనేది పరిపూర్ణమవుతుంది. కాబట్టి మన పూజలో 21 గరక ఆకులు సమర్పించి ఒక గరకమాలను గణపతికి అలంకరణ చేసుకోవాలి.
ఇలా గరకతో చక్కగా అలంకరణ చేసుకున్న తర్వాత నైవేద్యాలు సమర్పించుకోవాలి. ఇక నైవేద్యాల విషయానికి వస్తే 12 రకాల నైవేద్యాలు సమర్పిస్తే మీకున్న కటిక బాధలన్నీ కూడా ఇట్టే తీరిపోతాయి. ఈ 12 రకాల నైవేద్యాలు చేయడం కుదరలేని వారు కనీసం 5 రకాల నైవేద్యాలైనా సరే స్వామివారికి సమర్పించుకోవాలి. 5 రకాల కూడా కుదరలేని వారు 3 రకాలైన నైవేద్యాలైనా సరే తప్పనిసరిగా ఉంచాలి. అలాగే ఉండ్రల పాశం, లడ్డూలు, పాయసం, అలాగే ఆపిల్, దానిమ్మ, ద్రాక్ష వంటి పండ్లు తప్పక సమర్పించాలి. ఇవి గణపతికి అత్యంత ప్రీతికరమైనవి కాబట్టి పూజలో ఖచ్చితంగా నైవేద్యం విషయంలో వీటిని ఖచ్చితంగా ఉంచాలి. ఆ తర్వాత దీపారాధన విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. అంటే వెండి దీపాంతాలలో దీపారాధన చేయడం ఉత్తమం. సాధ్యం కాకపోతే మట్టి దీపాలైనా పర్వాలేదు, దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఆ దీపంలో కొబ్బరి నూనెతో 5 వత్తులను వేసి దీపాన్ని వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే జిల్లేడు పత్రాలు ఉపయోగిస్తే గణపతి ఆశీర్వాదం మరింత బలంగా పెరుగుతుంది. తులసి దళాలను మాత్రం వినాయక పూజలో ఎప్పటికీ ఉపయోగించకూడదు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. అలాగే పూజ సమయంలో మాత్రం మంత్రజపం చాలా శక్తివంతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని జపించండి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో చదవండి, విజయాలు సాధిస్తారు. అలాగే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా అనే శ్లోకాన్ని కూడా ఖచ్చితంగా పిల్లలతో చదివించండి. వారికి అపారమైన తెలివితేటలు, బుద్ధి ప్రాప్తిస్తుంది. ఇలా ఈ పిల్లలతో, మన ఇంట్లో ఉన్న పిల్లలతో చక్కగా శ్లోకాన్ని చెప్పిపించండి. వారికి ఏకాగ్రత అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరాలి అనుకునేవారు ఈ మంత్రాన్ని జపించండి. గం కృప్త ప్రసాదనాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఈరోజు చంద్రుణ్ణి చూడకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు. చూసినట్లయితే పూజలో అక్షింతలు వేసుకొని గణపతి నమస్కరించుకోవాలి. అలా చేస్తే ఎలాంటి దోషం అనేది కలగదు. పూజ పూర్తయ్యాక తప్పనిసరిగా మంగళహారతి ఇవ్వడం మర్చిపోకూడదు. మంగళహారతి ఇచ్చి వ్రతకథ చదివి పూజను ముగించుకోవాలి.
ఈ పూజ అనేది భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. అప్పుడే ఫలితం అనేది రెట్టింపుగా కలుగుతుంది. కాబట్టి మన వినాయకుడి పూజను ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. పూజ తర్వాత గణపతి విగ్రహాన్ని 3 రోజుల వరకు ప్రతిరోజు సాయంత్రం మరియు ఉదయం దీపారాధన చేయాలి. ఆపై నిమజ్జనాన్ని చేసుకోవాలి. విగ్రహం ఒకటి ఉండాలి. అది పసుపు లేదా ఎరుపు రంగులో ఉంటే అత్యంత శుభప్రదం. ఈ విధంగా మన నియమ నిష్టలంటే మన శాస్త్రీయ పద్ధతిలో కలిగినటువంటి నియమ నిష్టలను పాటిస్తూ ఎవరైతే వినాయక చవితిని జరుపుకుంటారో వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఖచ్చితంగా అన్ని మంచి జరుగుతాయి. ఈ విధంగా వినాయక చవితి పండుగను శాస్త్రీయ పద్ధతిలో జరుపుకోండి. గణపతి ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయాలు మీ కుటుంబంలో నిండిపోతాయి. ఈ విధంగా గణపతి అష్టోత్తరాలను, గణపతి జపంని చేసుకుంటూ ఈ వినాయక చవితిని చక్కగా చేసుకోండి. మంచి ఫలితాలనేవి పొందుతారు. ఈ వినాయక చవితి మీ ఇంటికి శుభ సమృద్ధిని తీసుకురావటంతో పాటు మీకు, మీ కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ అంతా మంచి జరిగేలా చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి. మంచి ఫలితాలనేవి పొందుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి.